భర్త సంపాదన రెట్టింపు కావాలంటే, భర్త విపరీతంగా డబ్బులు సంపాదించాలంటే స్త్రీలు ఖచ్చితంగా చేయాల్సినటువంటి విధివిధానాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. భర్త బాగా సంపాదిస్తే భార్య జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. మరి భర్త బాగా డబ్బులు సంపాదించాలంటే, భర్త సంపాదన రెట్టింపు కావాలంటే భార్య కొన్ని ప్రత్యేకమైన సూత్రాలు ఖచ్చితంగా పాటించాలి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే, ఎప్పుడైనా సరే భర్త ఉద్యోగ పరంగా గాని వ్యాపార పరంగా గాని గుమ్మం దాటిన వెంటనే తలుపు వేయకూడదు. చాలామంది భర్త ఇంట్లో నుంచి బయటికి వెళ్లిపోగానే తలుపులు వేసేసి లోపలికి వెళ్లి వాళ్ల పనులు చేసుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకూడదు. భర్త గుమ్మం దాటిన తర్వాత ఐదు నిమిషాలు ఆగి తలుపులేయాలి. భర్త ఇంట్లో నుంచి బయటికి వెళ్లగానే ఇల్లు చిమ్మగూడదు. భర్త ఇంట్లోంచి బయటికి వెళ్లిన వెంటనే ఇల్లు తడిగుడ్డ పెట్టకూడదు. చాలామంది భర్త ఉద్యోగ నిమిత్తమే లేదా వ్యాపార నిమిత్తమై బయటకు వెళ్లగానే వెంటనే స్నానాలు గదిలోకి వెళ్లిపోయి స్నానం చేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. అలా చేస్తే భర్తకు అదృష్టం కలిసి రాదు. భర్త ఇంట్లోంచి ఉద్యోగ పరంగా గాని వ్యాపార పరంగా గాని బయటికి వెళ్లిన తర్వాత ఐదు నిమిషాలు ఆగి అప్పుడే భార్య స్నానం చేయాలి. ఇది మనకు ప్రామాణిక పరిహార శాస్త్రంలో చెప్పారు. అప్పుడే భర్తకి వెళ్లిన చోట అదృష్టం కలిసొస్తుంది. అలాగే భర్తకి బాగా అదృష్టం కలిసి రావాలంటే ఉతికి ఆరి వచ్చినటువంటి వస్త్రాలు తలకిందులుగా మడవకూడదు. చాలా మంది ఆడవాళ్లు ఉతికి ఆరి వచ్చినటువంటి బట్టలు మడతలు పెట్టేటప్పుడు బట్టలు తలకిందులు చేసి మడతలు పెడుతూ ఉంటారు. ఏ ఇంట్లో అయినా బట్టలు తలకిందులు చేసి మడతలు పెడితే ఆ ఇంట్లో భర్తకు అదృష్టం కలిసి రాదు. ఆ తప్పు ఆడవాళ్లు చేయకూడదు. అలాగే రోజు స్నానం చేశాక కుంకుమ బొట్టు పెట్టుకునేటప్పుడు ఒక మంత్రం చదువుకుంటే భర్తకు అదృష్టం బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం సర్వేశ్వరి సర్వశక్తి స్వరూపిణి మమ కుటుంబ రక్షాం కురుకురు స్వాహ. ఇది మంత్రం. మంత్రం జాగ్రత్తగా గమనించండి. ఆడవాళ్లందరూ రోజు స్నానం చేసిన తర్వాత అద్దంలో చూసుకుంటూ కుంకుమ బొట్టు పెట్టుకుంటూ ఆ మంత్రం చదువుకుంటే భర్తకు సంపద రెట్టింపు అవుతుంది. భర్త బాగా డబ్బులు సంపాదిస్తాడు. ఆ మంత్రం ఏంటంటే ఓం సర్వేశ్వరి సర్వశక్తి స్వరూపిణి మమ కుటుంబ రక్షాం కురుకురు స్వాహ. అలాగే ఆడవాళ్లు పంట గదిలోకి వెళ్లగానే గ్యాస్ స్టవ్ వెలిగించే ముందు ఒక మంత్రం చదువుకుంటే భర్తకు అదృష్టం బాగా కలిసొస్తుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం బ్రహ్మణేయ నమః. ఇది మాత్రం ప్రతి స్త్రీ కూడా ఇంట్లో గ్యాస్ స్టవ్ వెలిగించేటప్పుడు ముందు ఓం బ్రహ్మణే నమః అని అనుకుని గ్యాస్ స్టవ్ వెలిగించండి. అప్పుడు భర్తకు అదృష్టం బాగా కలిసొస్తుంది. అలాగే భర్తకు సంపాదన పెరగాలంటే ఆడవాళ్లు ఉదయాన్నే నిద్ర లేవగానే వినాయకుడి ఫోటో చూసేలాగా ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడు భర్తకు సంపాదన బాగా పెరుగుతుంది. అలాగే శుక్రవారం పూట ఎండుద్రాక్ష నైవేద్యం అమ్మవారికి పెడుతూ ఉంటే కూడా భర్తకు సంపద పెరుగుతుంది. మహిళలు ఐదు శుక్రవారం అమ్మవారికి ఎండుద్రాక్ష నైవేద్యంగా పెడితే భర్తకు సంపాదన రెట్టింపు అవుతుంది. అలాగే ఒక పసుపు వస్త్రం తీసుకుని శుక్రవారం పూట అందులో పచ్చ కర్పూరం ఉంచండి. పచ్చ కర్పూరం చాలా శక్తివంతమైనది. లక్ష్మీదేవికి ఇష్టం, విష్ణుమూర్తికి ఎంతో ప్రతిపాదన. ఆ పచ్చ కర్పూరాన్ని పసుపు వస్త్రంలో ఉంచి మూటగట్టి ఆ మూట పూజ గదిలో పెట్టి రోజు ఆ మూట కాడ వాళ్ల అగరబత్తులు చూపిస్తూ ఉండండి. ప్రతి శుక్రవారం ఆ మూటకి ధూపం వేయండి. భర్తకు విపరీతంగా అదృష్టం కలిసొస్తుంది, సంపాదన రెట్టింపు అవుతూ ఉంటుంది. అలాగే ఆడవాళ్లు వంట గదిలో యాలకులు ఆకుపచ్చ రంగులో ఉండేటట్టు చూసుకోవాలి. చాలామంది ఆడవాళ్ల వంట గదిలో యాలక్కాయలు ఎండిపోయి ఉంటూ ఉంటాయి. యాలక్కాయలు ఎప్పుడు ఎండిపోకూడదు. యాలకులు ఆకుపచ్చ రంగులోనే ఉండాలి. ఆకుపచ్చ రంగు యాలకులకు ధనాన్ని ఆకర్షించే గుణం ఉంటుందని పరిహార శాస్త్రం చెప్పారు. అందుకే అసలు ఆడవాళ్లు ఎవరైనా సరే శుక్రవారం రోజు ఒక పసుపు రంగు వస్త్రంలో ఐదు యాలకులు మూటగట్టి ధనం దాచుకునే బీరువాలో పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లేదా పూజా మందిరంలో ఐదు యాలకులుంచినా కూడా లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. పర్సులో ఐదు యాలకులు ఉంచినా కూడా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అయితే యాలకులు ఎప్పుడు ఆకుపచ్చ రంగులో ఉండాలి. ఎండిపోయిన యాలకులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. అలాగే ఆడవాళ్లు భర్తకు అదృష్టం కలిసి రావాలంటే ఆకుపచ్చ రంగు గాజులు గాని ఎరుపు రంగు గాజులు గాని ధరించాలి. ఖచ్చితంగా మట్టి గాజులు ధరించాలి. అవి కూడా ఎరుపు ఆకుపచ్చ రంగులో ఉన్న గాజులు ధరిస్తే భర్తకు సంపాదన పెరుగుతుంది. గాజులు కొనుక్కునేటప్పుడు కూడా ఆదివారం గాని శుక్రవారం గాని గాజులు కొనుక్కుంటే ఆడవాళ్లు మంగళవారం గాని శనివారం గాని గాజులు కొనుక్కుంటే భర్తకు సంపాదన తగ్గిపోతుంది. కాబట్టి ఆది శుక్రవారంలో గాజుల కొనుక్కోండి. అలాగే ఆడవాళ్లు ఎప్పుడైనా సరే పూజ గదిలో దేవుడి ఫోటోలు దక్షిణం వైపు లేకుండా చూసుకోండి. దక్షిణం వైపు ఫోటోలు ఉండి ఆ ఇంట్లో యజమాని పూజ చేస్తే కూడా లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. కాబట్టి భర్తకు సంపాదన పెరగాలంటే ఆడవాళ్లు ప్రత్యేకమైన నియమాలు పాటించండి. మీ భర్త సంపాదన రెట్టింపు చేసుకోండి.